హలో నమస్తే, నేను మీ నాగేశ్వర్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి మొండివాడు, జగన్మోహన్ రెడ్డి కోపస్తుడు, జగన్మోహన్ రెడ్డి అలాంటి వారు ఇలాంటి వారు అంటూ జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి పథకం, రైతు నేస్తం పథకం, మత్స్యకారులకు ఇచ్చిన భరోసా, రైతన్నలకు ఇచ్చిన భరోసా, మంగళవారికి ఇచ్చిన భరోసా, సాకల వారికి, చిరు వ్యాపారులు చిన్న చిన్న బండ్లు పెట్టుకున్న వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన భరోసా, ఇవన్నీ పథకాలు ఇస్తుంటే చదువు గురించి మంచి ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళు పెట్టి ఇంగ్లీష్ మీడియం స్టార్ట్ చేస్తే పిల్లలు మొద్దు వాళ్ళు అయిపోతారు, తెలుగు లేకుండా ఇంగ్లీష్ మీడియం ఎందుకు అని చెప్పని అప్పుడు విషప్రచారం చేసింది నిజం కాదా? ఇలాంటివన్నీ చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి పాకిస్తాన్ చేస్తాడు అని చెప్పని చేసిండ్రు. 2014 నుంచి 19 వరకు పోలవరం ప్రాజెక్టు మీరు ఎంతవరకు పనులు చేసింది? అప్పుడు ఆ రోజు కేంద్ర గవర్నమెంటే, బీజేపీ గవర్నమెంటే పోలవరం ప్రాజెక్టును కట్టిస్తామంటే లేదు లేదు మేమే కట్టించుకుంటాము, మాకే ఇవ్వండి అని చెప్పని మీరు రాష్ట్రానికి తీసుకొచ్చుకొని రాష్ట్రం నుంచి పనులు మొదలుపెట్టడం జరిగింది. ఆ తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు కాంట్రాక్టర్లు ఇచ్చి కాఫర్ డ్యామ్ అని చెప్పని అదని ఇదని కొంతవరకు చేయటం జరిగింది. అప్పుడు 2019లో మోడీ గారు మిమ్మల్ని పోలవరాన్ని ఏటీఎంలా వాడుకున్నారు, పోలవరం మీద మొత్తం దోసేసుకున్నారు అని మోడీ గారు మీ మీద ప్రచారం చేయడం జరిగింది. మరి ఇప్పుడు మీరు అమ్మఒడి 15,000 ఇస్తామన్నారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 ఇస్తామని చెప్పని అన్నారు. ఫ్రీ బస్ అని చెప్పని అన్నారు. ప్రతి ఇంటికి 3 సిలిండర్లు గ్యాస్ బుడ్డీలు ఫ్రీ అన్నారు. రైతు నేస్తం 13,500 ఉన్నదాన్ని 20,000 ఇస్తామని చెప్పని అన్నారు. ప్రతి మహిళకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి 1,500 రూపాయలు, 50 సంవత్సరాల వరకు 19 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉండే ప్రతి మహిళకి నెలకు 1,500 రూపాయలు, అంటే సంవత్సరానికి ఒక 18,000 రూపాయలు.
ఇవన్నీ పథకాలు పెట్టినప్పుడు మరి మీరు ఇప్పుడు ఈ పథకాలన్నీ అమలు చేస్తే శ్రీలంక కాదా, పాకిస్తాన్ కాదా? మరి మీకెక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 55,000 కోట్ల రూపాయలు ప్రజల మీద సంక్షేమాలకు పెడుతుంటేనే శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుండ్రు, దోసుకుంటుండ్రు అని చెప్పని విచ్చలవిడిగా అసత్య ప్రచారం మీరు TV5, ఈనాడు, ABN ఈ మూడు పత్రికలు మీరు ప్రచారం చేయటం జరిగింది. మరి మీరు ఎన్ని హామీ పథకాలు ఇచ్చేటప్పుడు ఈ పత్రికలు ఏం చేస్తున్నాయి? మరి జగన్మోహన్ రెడ్డి సంవత్సరానికి 55,000 కోట్ల రూపాయలు సంక్షేమం చేస్తుంటేనే శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుందని చెప్పని అన్నప్పుడు మరి మీరు ఇన్ని హామీలు, ఫ్రీ బస్సు, గ్యాసు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని చెప్పని ఇవన్నీ పథకాలు మీరు చేస్తే వీటన్నిటికీ 1,20,000, 1,30,000 కోట్ల దాకా బడ్జెట్ అవుద్ది సంవత్సరానికి సంక్షేమ పథకాలకి. మరి ఈరోజు ఏమైపోద్ది? మరి శ్రీలంక ఈరోజు శ్రీలంక కాదా? ఆ రోజు 2019లో పోలవరం ప్రాజెక్టుని ఏటీఎం లాగా వాడుకున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పని ప్రచారం చేసిన మోడీ గారు, ఆయన మరి మూడోసారి ఇప్పుడు ప్రధానమంత్రి, రెండుసార్లు 10 సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిన వ్యక్తి ఏటీఎంగా వాడుకున్నాడు చంద్రబాబు నాయుడు పోలవరాన్ని అని చెప్పని బహిరంగ సభలలో ఆంధ్రప్రదేశ్లో అన్నమాట వాస్తవం కదా? మళ్ళీ ఏటీఎంలాగా వాడుకున్న మీతోటే 2024లో ఎలా పొత్తు పెట్టుకున్నారు? దీనిని ప్రజలు ఎందుకు అర్థం చేసుకోలేదు? ఈరోజు ఇవన్నీ చెప్పిండ్రు. ఈ పథకాలన్నిటికీ ప్రజలు కూడా మరి 2014 నుంచి 19 వరకు ఏం జరిగింది, 19 నుంచి 24 వరకు ఏం జరిగింది అనేది కొద్దిగా వాళ్ళు అవగాహనతో ఆలోచించుంటే బాగుంటుండే. ప్రజలు కూడా ఈ పథకాలన్నిటికీ ఆకర్షణీయవంతులయ్యి మీకు ఓట్లేసి కూటమి పార్టీని గెలిపించడం జరిగింది. సరే, అయిపోయింది. మీ ప్రభుత్వం ఏర్పడ్డది, అందరు ప్రమాణ స్వీకారాలు చేశారు. మీ అందరికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాం. మరి రాగానే మొదటి సంతకం డిఎస్సి మీద, అవ్వతాతల పింఛన్ల మీద, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అదొక ఏదో ప్రజల భూములన్నీ జగన్మోహన్ రెడ్డి మొత్తం సంకలో పెట్టుకొని బెంగళూరు లేకపోతే మస్కటో పోతాడని చెప్పని ఇది ఒక విష ప్రచారం చేసిండ్రు. అదేదో తప్పుడు యాక్ట్ అన్నట్టు అదొకటి రద్దు చేస్తున్నామని చెప్పని దాని మీద ఒక సంతకం, ఇవన్నీ చేసిండ్రు. సరే, అవ్వాతాతలకి పింఛన్ ఇస్తామంటుండ్రు రేపు, మంచి పరిణామమే. మరి పోలవరం పోయినరు మీరు. పోలవరం వెళ్ళి పోలవరం చూసి ఆయన తర్వాత ప్రెస్ మీట్ పెట్టిండ్రు. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత ఇది ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇది ఎప్పుడవుద్దో ఏమో అని చెప్పని పోలవరానికి ఆ పనులు ముందుకు తీసుకువెళ్ళే విధంగా మీ మాటల్లో అయితే ఏం కనిపించలేదు. ఇది ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు ఖచ్చితంగా. ఆ రోజు పోలవరం పనులు ఏమన్నా కానీ జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు తీసుకుపోయింది ప్రజలకు తెలుసు అది. మరి ఈరోజు ఏమనగా నేను రాగానే పోలవరం పూర్తి చేస్తా, పోలవరం ఏపీ అంటే పోలవరం అమరావతి, అమరావతి రాజధాని, పి అంటే పోలవరం అని అన్నారు. ఈరోజు పోలవరం మరి ఏమైంది? ఇదంతా డ్యామేజ్ అయింది, అది కొట్టకపోయింది, కాఫర్ది అది కట్టింది, అది ఖరాబ్ అయిపోయింది, ఇప్పుడు అయ్యే పరిస్థితి లేదు, అది 4-5 సంవత్సరాలు పడుద్ది అని చెప్పని దాన్ని చేతులెత్తేసే ప్రయోగం అయితే చేసిండ్రు. మీడియా వాళ్ళు అడిగితే మిమ్మల్ని క్వశ్చన్ చేస్తే మరి మీరు చెప్పండి, మరి మీరేం చేస్తారో చెప్పండి మరి నా స్థానంలో అని చెప్పని అన్నారు. మరి అక్కడ ఖజానా ఉంటుందా ఉండదా, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంత ఏంది అనేది మీకు తెలుసు కదా. మరి ఎందుకు ప్రజలకి ప్రచారాల్లో ప్రజలకి అట్లా అసత్య ప్రచారాలు చేయటం? సరే, ఇకపోతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిందే మీరు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 2019లో గవర్నమెంట్లోకి వచ్చినాక స్పష్టంగా చెప్పారు, ఒక ప్రాంతం వద్దు, 3 ప్రాంతాలు అభివృద్ధి చేద్దామని చెప్పాను. అమరావతి రాజధానిగా, విశాఖపట్నం ఫైనాన్షియల్ క్యాపిటల్గా చేద్దామని, కర్నూలు న్యాయ రాజధాని చేద్దామని చెప్పని చెప్పిండ్రు వారు.
మరి మీరు ఈరోజు చెప్పేది నిన్న మొన్న అమరావతి మొత్తము ప్రాంతం తిరిగి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మీరేం చెప్పారని చంద్రబాబు నాయుడు గారు? అమరావతి రాజధానిగా ఉంటుంది, విశాఖపట్నం ఆర్థిక రాజధానిగా చేస్తాం, కర్నూలును ఒక మహాసుందరమైన నగరంగా చేస్తామని చెప్పని అన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది కూడా అదే కదా ఆ రోజు. ఆ రోజు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారి మీద మన రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిండ్రు అని చెప్పని అసత్య ప్రసారాలు చేసిండ్రు? రాజధానిలో మీడియా మిత్రులు మిమ్మల్ని అడిగారు, సార్ రాజధాని ఎప్పటి వరకు అవుతుంది అని చెప్పాను. ఇక్కడ చూస్తే డబ్బులు లేవు, మీరు రాజధాని ఎప్పటి వరకు అవుద్దంటే నేను ఏం చెప్పాలా, మరి నువ్వే చెప్పు ఎట్లా అవుద్దని చెప్పని వాళ్ళ మీద క్వశ్చన్ చేశారు మీరు. అంటే మీకు తెలియదా? తెలియనప్పుడు రాష్ట్రానికి రాజధాని లేదు, మరి రాష్ట్ర బడ్జెట్ ఎంత, సంక్షేమ పథకాలకు ఎంత పోతున్నాయి, గవర్నమెంట్ ఎంప్లాయీ శాలరీలు ఎంత పోతుంది, రాష్ట్రానికి చిన్న చిన్న డెవలప్మెంట్ అభివృద్ధికి ఎంత పోతుంది అనేది అన్నీ మీకు తెలుసు కదా. చంద్రబాబు నాయుడు గారు 3 సార్లు సీఎంగా చేశారు, ఇది నాలుగోసారి. నాలుగోసారి సీఎంగా అయిన ఇంత వ్యక్తికి ఇది తెలియదని చెప్పని ప్రజలుని మీరు ఎట్లా ప్రచారాలు చేసిండ్రు అప్పుడు? సారీ, దయచేసి ప్రజలు గమనించండి, పోలవరము ముందుకు పోదు, అమరావతి రాజధాని ముందుకు పోదు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారి బాటలోనే నడుస్తారు చంద్రబాబు నాయుడు గారు కూడా. ఎందుకంటే ఇచ్చిన పథకాలు అమలు చేయకపోతే ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, రేపు మనుగడ కష్టమే అని చెప్పని ఈరోజు రాజధానిని పక్కకు పెట్టేస్తారు, పోలవరం పక్కకు పెట్టేస్తారు. ఇప్పుడు రాగానే రేపు పింఛన్లకి, ఈ పింఛన్లు పంచేటందుకు మన 2000 కోట్ల రూపాయల అప్పు, నిన్నేమనగా మళ్ళీ ఒక 5000 కోట్లు, 7000 కోట్ల రూపాయలు అప్పు చేశారని చెప్పని సోషల్ మీడియాలో వస్తూ ఉంది. అది నిజమెంతో అబద్ధమెంతో తెలియదు, కానీ అప్పు చేయకపోతే మరి ఎక్కడి నుంచి తెస్తారు అన్నారు కదా అప్పు తేవాలా అని చెప్పని.
సార్ నాకు అర్థం కాదు, ఒకటి అడుగుతా చెప్పండి. మీరు రాష్ట్ర బడ్జెటు, రాష్ట్ర ఖజానా లేనప్పుడు ఇన్ని అమలుగానే హామీలు ఇచ్చి ఎక్కడికించి మనకు అధికారం దక్కితే సరిపోద్దని చెప్పని అనుకొని మీరు ఈరోజు ప్రచారం చేసి ఈరోజు ముఖ్యమంత్రిగా అయ్యారు. రేపు ఒక 5 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇవన్నీ అసత్యాలని చెప్పని మిమ్మల్ని ప్రజలు తిరస్కరించి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయటం జరుగుతుంది. ఇది ఎందుకు సార్? మరి జరిగేదే నిజం చెప్పుకుంటే బాగుంటుంది కదా. ఎందుకు ఒక బ్యాడ్ నేమ్ తెచ్చుకోవటం ఎందుకు? ఏమొస్తుంది చెప్పండి? అమలుగానే హామీలు చెప్పడం వల్ల ఏమొస్తుంది? శాశ్వతంగా మనిషి బతుకు పుట్టినప్పటి నుంచి ఏమన్నా కానీ శాశ్వతంగా మనిషి చనిపోయే ఎవరికైతే ఏ పదవి కూడా కిరీటం కాదు కదా. ఎప్పటికి శాశ్వతంగా ఉండాలని చెప్పని ఏమి ఉండదు కదా. మనం ఒక మంచి పాలన అనేది అందిస్తే నిజాయితీగా ఎప్పటికి ప్రజలు గుర్తుపెట్టుకుంటారు. ఒక మహనీయుడు ఎన్టీ రామారావు గారు లాగా లేదా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు లాగా బాగుంటుంది. ఈరోజు వాళ్ళు ప్రజల గుండెల్లో ఉన్నారంటే కారణం వాళ్ళు ఏ రోజు కూడా కాని పనులు మేము చేస్తామని చెప్పని చెప్పలేదు. మాతో ఏ పని అయితే అవుతుందో అదే పని చెప్పిండ్రు, ప్రజల్లోకి వెళ్ళిండ్రు, గెలిచిండ్రు, ప్రభుత్వాన్ని నడిపించారు. ప్రతి ఒక్కటి అమలుగాని హామీలు చేయటము ఇది ఎంతవరకు correct sir? Senior leader, senior, most of the senior మీరు కూడా అసత్యాలు చెప్తారని చెప్పని అనుకుంటే ప్రజలు లేదు, చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాలు అనుభవం ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి అబద్ధాలు ఎందుకు చెప్తాడు అని చెప్పని ప్రజలు అనుకొని నమ్మి మిమ్మల్ని గెలిపించడం జరిగింది. మరి ఈ ఆర్థిక సంక్షోభం ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ పథకాలన్నీ అమలు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ నా మనస్ఫూర్తిగా మంచిగా మంచి పాలన అందించాలని నేను కోరుకుంటున్నాను. Thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.